స్టార్ట్ చేసిన.
మిరప మాత్రం.
నంద్యాల జిల్లా పగిడాల మండలం లక్ష్మాపురం గ్రామానికి సంబంధించి ఈరోజు మిరపను పచ్చిమిరప పంటను పరిశీలించడానికి ఏపీ రైతు సంఘంగా రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రైతులు ఎక్కువ శాతం కూడా ఖరీఫ్ సీజన్లో పచ్చిమిరపను ఎక్కువ శాతం పంట సాగు చేస్తారు. అలాంటిది ఈరోజు పచ్చిమిరప సాగులో కూడా మరి అధిక వర్షాల వల్ల కూడా పంటలు దెబ్బతిన్నాయి, తెగులు సోకినాయి. దీనికి తోడు కూడా మరి ఏదైతే ధరకు సంబంధించి పచ్చిమిరప ధరకు సంబంధించి ఈరోజు ఏపీ రాష్ట్రంలో సంబంధించి రైతులకు కానీ నంద్యాల జిల్లాలో కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా రేటు పతనమైనటువంటి పరిస్థితుల్లో రైతులు తీవ్రంగా దివాలా చెందుతా ఉన్నారు. వాస్తవానికి మడము నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు అమ్మేటువంటి ధర ఈరోజు ఎనభై వంద రూపాయలు మాత్రమే అమ్మేటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. అందుకొరకే ఏపీ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే పచ్చిమిరప రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఈరోజు పచ్చిమిరపకు సంబంధించి ఎక్స్పోర్ట్ చేయాలి, ప్రభుత్వం మార్కెట్ యార్డ్లో కూడా ధర నిర్ణయించే విధంగా కూడా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకొరకంటే వేల రూపాయలు పెట్టుబడులు పెట్టి తెగుళ్లకు కూడా ప్రైవేట్ అప్పుల ద్వారా మందులు తీసుకొచ్చి ఆ రకంగా కూడా పెట్టుబడులు పెట్టి రైతులు నష్టపోతా ఉన్నారు. అందుకొరకే పచ్చిమిరప రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఏపీ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకుడు. నాతో పాటు ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం నాయకులు సుధాకర్ మరియు రైతు సంఘం నాయకులు రైతులు పాల్గొన్నారు.